మంత్రి ఓ మంత్రి
ఏమియో
కన్యగా విశ్వకర్త నిర్మితమైన పటికి రాకి బంతి పసడి బొమ్మ.
పటికి రాతి పైన పసడి బొమ్మ.
అదో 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 అదో
సైలెంట్. అరే అంటే
బొమ్మగా
ఆ ఎట్లా?
ఒక మాట, పాలరాయి అని ఉంటుంది కొన్ని.
అవును.
ఈ పాలరాయితోనే రకరకాల శిల్ప బొమ్మలు చేస్తారంట.
ఆ ఆహా.
లక్ష్మీదేవి బొమ్మలు, పార్వతమ్మ బొమ్మలు, అమ్మవారు ఉన్నారు కదా గ్రామ దేవతల బొమ్మలు చేయాలన్నా, కృష్ణుడు బొమ్మ చేయాలన్నా, విష్ణువు కావాలన్నా ఆ పాలరాయిలో చేస్తేనే అంత శిల్పిగా బొమ్మలు ఏర్పడతాయంట.
ఆ ఆ ఆహా. ఆ. ఆహా. అవును.
అటువంటి పాలరాయితో చేసిన బొమ్మ ఏమంటాడో అది ఏనో కాదు.
ఆ
బొమ్మగా హదిది ప్రేమ, బొమ్మగా హదిది ప్రేమ పుట్టించు వలపించు
పుట్టించ వలపించు
మేలయన జాతి అదో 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 మేలయన జాతి రత్నాల కుప్పహం.
మేలైన జాతి రత్నాల కుప్ప.
మంత్రి వర్యా మంత్రి కుప్పగాదది మబ్బు కుప్పగా హోదది మబ్బు గుబ్బటల్లటి వేళ
అంటే గొప్ప తెల్లటి వేళ
తిన్నగా దిగవచ్చు తీగ మెరపు.
తీగ మెరుపు.
అదో అదో
అంటే
ఆ
తీగ మెరుపు అంటే ఏం తెలిసిన, వర్షాకాలం వేస్తుంట తలాన్ని మెరుస్తుంది.
ఆహా.
ఆ తీగ మెరుపు అంటే తలా మెరుస్తుంది మన తీగ మారిగా, అది బంగారు తీగ మరి తలాలు మెరుసును.
మెరుపు. ఆ ఆహా.
అంటే మెరిసే తీగ మెరుపు అంటాడు.
ఆ
అది ఏనో కాదు.
మంత్రి వర్యా మంత్రి మెరుపుగా సొక్కల మెరుపుగా సొక్కల మెరమెంకు మెరసున్నా
మెరమెరుతున్నా
సోహకమౌయా పరంజ్యోతి రూపు.
జ్యోతమైన పరజ్యోతి రూపు.
అదో అదో
అంటే ఆకాశంలో కొన్ని నక్షత్రాలు ఉంటాయి.
ఆ అవును.
అన్ని నక్షత్రాల కంటే మిక్కటమైన నక్షత్రం ఏం తెలుసా?
ఆహా.
పరంజ్యోతి. అది ఆరంజ్యోతి అంటారు.
ఆహా. అవును.
ఆ నక్షత్రాన్ని ఎవరు చూస్తారో శుభం కలుగుతుందంట.
ఆహా.
కాబట్టి పెళ్ళైన తప్పదు కూడా ఆరంజ్యోతి సుఖ చూపిస్తారు, చూడు చూడండి నక్షత్రం అని.
అవును.
ఆ విధంగా ఆరంజ్యోతి మేము తీగ ఇదంటాడు సుఖ, అది కూడా కాదు.
ఆ ఆహా.
రూపుగా సొక్కల రూపుగా సొక్కల రూఢి వెరసి
రోడ్డు మెరసి
మంత్రివర్యా రూపుగా సొట్టల రూడి వెరసి
రోడ్డు మెరసి
అదో అదో అదో
ఏమ్మా
తిరుగుతున్నది యవల, తిరుగుతున్నది యవల, తిరుగుతున్నది యవల తీరమునను.
తీరమునను
ద
చూడు చూసుకోయా, గల్ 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 గల్
అటు తిరుగుతున్నది. మీరు చూసారా? మీరు చూసారా?
దుయా యో ఆ పాదాలు అంజిల్లా గల్ గల్ అంటది, మనిషి మాత్రం కనపల్లా.
తిరుగుతున్నది యవన, తిరుగుతున్నది యవ్వన తీరమునను.
తిరుగుతున్నది యవ్వన తీరమునను
దీని సకదనము, దీని సకదనము, దీని సొగసు,
దీని సొగసు,
దీని సకదనము, దీని దీని సకదనము, దీని సొగసు,
దీని సొగసు,
దాని విల్లావణ్యము, దీని వల్లావణ్యము, దీని సొంపు.
దీని సొంపు.
మంత్రివర్యా చూడేమి దాని సొంపు చూడేమి, ఎంత నాణ్యంగా ఉన్నారు చూడు.
ఏం బా అయ్యో అవును యో నీకోసమే వచ్చినట్టు కూడా అదే
దీని విల్లావణ్యంబు, దీని విల్లావణ్యంబు, దీని సొంపు,
దీని సొంపు.
దీని వయస్సు. అబ్బా మంత్రి,
అయ్యయ్యో ఇది అరిగిపోయిన కక్కుయా పెద్దప్ప.
దీని వయస్సు
దీని వయసు
వరణము సేయనంతటికను వశము కాదు మంత్రి.
లేరా కడదు ఎక్కడ ఉన్నారు?
ఓ మంత్రి
అంటే రారా ఉన్నీరా కడతానారా. ఎప్పుడు ఒక స్త్రీని చూసినాడు ఆ ఉండే వయ్యారము, ఆ ఉండే శృంగారము, ఆ ఉండే ఒక లావణ్యము చూసి అట్టనే భ్రమచెందిపోతున్నాడంట.
ఆహా ఆహా ఆ ఆ ఆహా
ఏమంటే దట్టమైన అరణ్యం కదా, ఈ అరణ్యంలో ఎప్పుడు ఆ ఆడబిడ్డ వచ్చిన రోజు లేదు, పోయిన రోజు లేదు.
అవును లేదు. ఆ
కట్టమను పిల్ల ఎవడన్నా కొట్టుకోండి ఊరికనే బేదులు బేదులు కట్టుకో నాకు ఆకలి పొద్దున్న
అందులో అందాల రాసంట. ఏమంటే రత్నాలంతా ఒక చోట కుప్ప పోస్తే
ఆ
కట్టమంటున్నాడు.
దాంట్లో మిక్కటమైన ఒక రత్నం ఉంటుందంట, దానికంటే మిక్కటంగా ఉండాది.
ఆహా ఆ
అట్టే వర్ణిస్తా ఉన్నాడు.
కాంతయవతి రా బల్వంత కాంతిరా, కాంతయవతి రా బల్వంత కాంతిరా, బల్వంత కాంతిరా, బల్లంత కాంతిరో,
అంత కాంతిరో.
ఈ కాంత సొగసు చూడ సురా కాంతవలే ఉన్నదోయి. ఈ కాంత సొగసు చూడ సురా కాంతవలే ఉన్నదోయి.
కాంతవలే.
బల్లంత కాంతిరా, బల్లంత కాంతిరా,
కాంతిరో.
ఆహా,
వాసే ఆదిరమ్మండా కూతురా, నువ్వెందుకే భయపడతా? మేము ఒకరికిద్దరు ఉండా.
అది కాదు, మీరు ఎవరిగా ఉండవచ్చు?
బేర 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 ఎవడు
నేనే కదా నేనే కదా నేనే కదా నేనే కదా నేనే కదా నేనే కదా.
నాకేదో భయంగా ఉందమ్మా, నాకేమో భయంగా ఉందమ్మా.
ఓ మగోడా ఓ
నువ్వు గమ్ముండా, మేముండా, నీకేం భయమా? సడుగులు సడుగులు ఇంచేస్తాం వస్తే.
అది కాదు, ఎవడెవడో ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడా?
ఓ
వాడు ఏది కూడా మాట్లాడినా నీకెందుకు భయమా? మేముండా.
దో మగోడు మునకంతో సమానం, అటు పట్టుకుంటే ఫలం అరిగిపోతుంది.
ఆ
సరే
ఆ
నేను చెప్తావు యో హాయా ఏమే
వెళ్ళిపోవడమని చెప్పండి, పొమ్మని చెప్పండి అమ్మా.
అందమలరగా అబ్బా ఎంత అందంగా ఉన్నావే. అందమలరగా ఈ సుందరాంగిని విడుదల, ఈ సుందరాంగిని విడుదల, ఈ సుందరాంగిని విడుదల, ఈ సుందరాంగిని విడుదల. చంద్రకాంతి లోలుతున్నది మందయాల మోముతున్నది,
చంద్రకాంతి
కాంత ఎలతిరా బల్లంత కాంతిరా, బల్లంత కాంతిరా, బల్లంత కాంతిరా. భలే
ఎట్లా నాకేదో భయం వేస్తుందమ్మా, వీడెవడిగా ఉండవచ్చు?
అమ్మా అది పిచ్చి పట్టిపోయినదా? ఆ సుందరాగే మళ్ళీ లేదు, సుందరాగే మళ్ళీ లేదు, నువ్వెందుకు భయపడతావా? ఏమిటంటే ఇప్పుడా
వీడికి తిక్కగా పట్టిపోయింది.
ఏందన్నా బట్టి ఏమన్నా బట్టి నువ్వు భయపడబాక.
తిక్క కాదు మా వాడికా పిచ్చి పట్టిపోయినది.
అది కాదు, వెళ్ళిపోవడమని చెప్పండి అమ్మా, నాకేదో భయం ఉంది, పొమ్మని చెప్పండి.
నేముండా అయ్యో అయ్యో నువ్వు పెరగ తినబాక నా అమ్మ నా తల్లా.
మహాద్వారములో దాడి మహా
ఆహా
మాలో అరంబుల దాడి మా జాల మహ బంగారు గుండ్లు జాలాలు కలిగేను.
బ్రదరా.
జానాలు కలిగే
చేయుల తమ గిన్నె గుండులతో. అబ్బా దాని గది నిమ్మపడు చూసావా?
ఏం బా అయ్యో అవును
ఎట్లా చూడు. అబ్బా
ఏమే ఆ మగోడు కోసం రెండు మల్లెపూ చెట్లు తెచ్చిపెట్టున్నాను, ఆయనకే ఇస్తాను
ఆ అవును.
అవునా?
అవునయ్యా. యో రమ్మని చెప్పు, చెట్లు నేను ఆయనకి ఇస్తాను, ఎవరికి ఇవ్వను.
బోలిన గజనమ్మ పళ్ళు, బోలున గజనమ్మ పళ్ళు బోటి స్థలమై
మళ్ళీ సలవయ్యే
వాసుమల రగా.
వాసుమునగా చంద్రవార వాసుడైనా
అయ్యో
చంద్రవార వాసుడైనా ఆ చంద్రవార వాసుడైనా పూసపడత్తయ్యనాలు కళ్ళ కండుని సాక్షిగాను పూసపడత్తయ్యనాలు కళ్ళ కండుని సాక్షిగాను
చంద్రవాడ వాసుడైనా చంద్రవాడ వాసుడైనా సాక్షిగాను
తాతయ్య వట్టి రా బలంత కాంతిరా
అయ్యో
బలంత కాంతిరా
అబ్బా ఒరే, ఈయనకి ఇంకా సంతోషం ఫైల్ కొడతావు అబ్బా నువ్వు కూడా.
అబ్బా
ఆయన ఆయన ఫస్ట్ అన్నాడు అనుకో.
నీ వల్ల కదా రాయా ఊరికి ఇట్టి ఇరిగిపోయింది.
మరి
అది కాదమ్మా, ఎదురు చూస్తే నా గుండెలు నేనైపోతా ఉంది. ఏదేమని కావాలమ్మా,
లబలబా, నువ్వే భయపడబాక, నీ ప్రాణం పోతే నా ప్రాణం ఇచ్చేస్తా.
తల్లి
మనం వెళ్ళిపోతాం రండి.
యాడికా
నాకేదో భయంగా ఉందమ్మా.
నేను వస్తాను వస్తాను
యాడికో ఏడు పెట్టుకుని దగ్గర వస్తావా? పరువు చెడిపో నా బొట్ట కొడక.
మర్యాద ఉందో.
వస్తాడండి, వస్తాడు రా, కలపెట్టి ఎరువేద్దు.
చూస్తామంటే ఇంకా చూద్దాం చూద్దాం అనిపిస్తుంది.
ఎవరు
అబ్బా ముద్దులు చూడబ్బా.
ఇంకా చూద్దాము చూద్దాం అనిపిస్తుంది.
అమ్మా
ఎవరు
అమ్మా పెట్టారంటే మీరు ఎవరిగా ఉండవచ్చు.
ఒక
పిచ్చాడు మా ఈడ.
ఎవడే కొమ్మ
ఎవడే కొమ్మ
నన్ను చూసి మీసపదేటు కాలు చెబుతున్నాడమ్మా. నాకేదో భయంగా ఉంది తల్లి.
ఓయమ్మో యమ్మా, ఇది ఎవరో కాదు, ముక్కుతాడు లేని గుడ్డు ఇష్టం వచ్చిన పైరు మేస ఈదిలో పండుకుంటుంది.
రాజావుడి కనుకుంటే
రాజోటి కను ఎంగన్న సుద్దు మీరు యారు కేకలు తెలియత్తేవే మేముండా లబలబా.
నాకు భయంగా ఉంది. వెళ్ళిపోవడం.
ఏం చేసింది మా మా
నేను తాకనే లేదు.
నన్ను తాగేశాడమ్మా,
తాకిన జన్మ ఉండకూడదు. ఏడ తాకిన కోసేద్దాం దాటి.
నేను తాకనే లేదు, తాకలేదు.
కోసేవాడు దేవుడు.
పో నువ్వు.
నన్ను తాగేశాడు.
మేమున్న తాకే కానీ అది బెదిరిగుడ్డా
దో తాకింది ఉండకూడదు మావా, పట్టుకుని కోసేయాలి దాన్ని.
కోసే.
సరే ఇప్పుడు ఏమంటా చూసుకోండి
చిన్నదానా, నీ పుట్టేమి, నీ పూర్వత్వమేమి, నీ తల్లిదండ్రులు ఎవరు, నీ నామగతేమి, నీ ఇక్కడ రావడం కారణమేమి?
అయ్యా ఆహా.
అయ్యయ్యో,
ఏం ఇంగ్లీష్ మాట్లాడతారు ఇద్దరా?
మంత్రివర్యా, చూడా చూడా,
అడతబో అడతబో పోయే స్వామి నీకు దండం పెట్టమంటే కూడా పెడతాను. ఒకే మాటనా?
అమ్మా.
మళ్ళీ పెడుతూ ముద్దులు ఒక మాటనా?
ఎంత ముద్దుగా ఉండాలి, ఎంత ముచ్చటగా ఉంది.
యో లబలబా అడగమంటావా? ఎట్టబ్బాయి గాచారానికి గాచారానికి ఆడ చూసి వచ్చేది నేనా?
ఇది పెద్ద సానుభోగ సమాచారం ఉంది.
బో, మీ పట్నం పేరేమి, మీ పేరేమి, మీ తల్లిదండ్రుల పేరేమి?
అంతే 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 అంతే
ఒకటి ఇదంతా చెప్పను. మా పరంప పేరు, మా తాత పేరు ఎప్పుడు వెళ్ళిపోవడమే. ఇది దానికే
సరే చెప్పు.
అంతేలే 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 అంతేలే
మర్యాద.
అయ్యో చెప్తా ఉండు బావు. అయ్యో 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 అయ్యో
అంకుల్ అంకులా
అంతేలే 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 అంతేలే.
అమ్మా, వేరే బలుకులు వేరే బరా బలుకులు విజరంబగాను నేను వినిపిస్తూనే వచ్చు విధమెల్ల తెలియదు, వినిపిస్తూనే వచ్చు విధమెల్ల తెలియా.
విధవల్ల తెలియా, విధవల్ల తెలియా, వాసంబ మాది
వసుని ద్వారా కాపడి వాసమ్మ మాది ఆ వసుదేవుడని ఏడు వారు మా తాత.
వారు మా తాత.
అంటే ఏమంటుంది ఏమంటుంది
సైలెన్స్. ఉండియా. అయ్యో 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 అయ్యో, కింద పెడుతున్నా, పైన పెడుతున్నా, ఆకులో పెడుతున్నా, నేలలో పెడుతున్నా అంటారు నా
ఉండియా కొంచెం స్వామి.
అంటే ఏమంటుంది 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 ఏమంటుంది?
బొట్ట. చెప్పేలా యో అయ్యయ్యో, మా పట్నం పేరు ద్వారకాపురి పట్నము.
అదే
ఆహా.
మా తాత పేరు వసుదేవ మహారాజు.
నాగదాత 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 నాగదాత
నాకు తాత
అయ్యయ్యో
నాగదాత నాగదాత ఆహా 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 నాగదాత నాగదాత
అమ్మమ్మ ఏంటమ్మా ఎంతనే
నాకు నాకు
ఓయ్
నాగదాత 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 నాగదాత.
ఏంది నాకు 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 అంటావా?
ఎవరెక్కడ?
నాకు తాత నాకు తాత అంటే నాకు పోరా నా బొట్ట.
అది కాదే, నేను మా తాత పేరు చెప్తే వీడు నాకు తాత నాకు తాత అంటున్నాడా?
కాదే ఏమి గాచారా?
ఓ ఒక మాట తనమ్మా,
ఆ వసుదేవ మహారాజు
కొంచెం అట్ట పోయా నువ్వు అంటే చిన్నమ్మా రైటా. ఈ లోకమంతా గాంధీ తాతనేమంటారమ్మయ్య?
ఏమి అందరూ తాత అని పిలుస్తారు.
గాంధీ తాత గాంధీ తాత అంటా ఉండా.
అవును,
అవును,
ఈ మగోడు తాత గతిలే పాలాతుడు కూడమ్మా.
తాతకి తెలియదు
వెనక మాకు పని
ఎర్రపక్క పోరాడుదా
మా పనుడేం
ముందు చేసిన కనపల్లా,
అది.
పనుడే, అంత పెద్ద మేలైన పనుడు కాదు.
అదే వెనక పనివాడు.
వెనక పేరగోడు.
కాబట్టి గాంధీ తాతని అంటారు, తాత అంటారు.
ఆ తాతకి తెలియదు అనుకుని పోనీ తాతనే.
చూసుకో పోనీ ఏం పోయింది ఇంకేం బా
సరే అమ్మ చెప్పండి ఇంకా.
ఏమి ఇంకొక ఓర్రా సరైన గిరాకుడద్దా కొక్క కెక్క
పెద్ద బాధ అయిపోయింది. అంటే ఏమనుకునేది నేనా?
అంటే ఇంకొక మాట ఇంకొక మాట ఇంకొక మాట ఇంకొక మాట.
బొక్క కెక్క అంటున్నాడా?
ఏం మాట మా?
ఏం మాట బా?
మళ్ళీ ఆడితే పరువు చెడిపోను. ఇదే నడిపేటంత బిన్న నా మీద పెట్టు, బిన్న అనిపించేది ఉప్పుకోవాలి. ఓకే పోయా పోయా పెద్ద మనిషి నా మీద పెడతాడు కామా.
అది కాదే, ఇప్పుడు తాత పేరు చెప్పేసాం, ఇంక వెళ్ళిపోండి పోదాం.
యో మామా, చూసి నాకలు చూసి మాట్లాడియా,
ఓ ఇంకొక మాట అంటున్నాడు.
ఏమి
ఎదుర్కో.
ఏమంటే
అది
పట్నం పేరు చెప్పి తాత పేరు చెప్పి బాగానే ఉంది, తండ్రి పేరేమి?
తండ్రి పేరు చెప్పొచ్చాను.
అంతే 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 అంతే.
ఓరే నా బట్ట గుమ్మనున్నారా నా బట్ట. ఓ మన తండ్రి ముక్కోపి, మన తండ్రి పేరు చెప్తే తిరిగి చూడడు అంతేదా.
చెప్పడమో వెళ్ళిపోవడమే. ఏంది
ఎక్కువ చూడది
తిక్క మదపిచ్చా
కొడుకులు పెట్టాలా.
ద్వారకాపురి వాసమ్మ మాది, ఆ వసు దేవుడరియాడు వారు
వాసంభవాది
ఆడపోయి పక్కన పోయి నిలబడా, ఆడపోయి పక్కన పోయి నిలబడ.
అయినట్టి ఆ బలుడు నా తండ్రి.
బరుడు మా తండ్రి
అంటే ఏమన్నది ఏమన్నది?
ఉండియా అంటే పట్టు పేరు ద్వారకాపురి పట్టణము, మా తాత పేరు వసుదేవ మహారాజు, మా తండ్రి పేరు బలరామ చక్రవర్తి.
ఆ అవును. ఆ
నాగమామ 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 నాగమామ
నాకు మావా నువ్వు నాకు మావ కారు ముసుగుడా.
నాగమామ నాగమామ నాగమామ
ఏది నాకు మావ నాకు మావ ఏది నాకు నాకేదా? ఏం చేయని బాధ?
రే
నాగమామ నాగమామ
పోయా ఏమి నాకేదా?
నువ్వు నాకు మావా నిలబడి నాకు మావా.
ఆ నాకు నేలబడి.
అంటే ఆ బలరామ
అది కాదు, మా తాత పేరు చెప్తే తాత అంటారు, మా నాన్న పేరు చెప్తే మామ అంటారు.
ఆ
జనమ్మా
తాత ఎట్లా పడేది?
ఏకాక్షరకరమ్మ ఎట్టా?
ఒక మాట, ఈ లోకమంతా సందమామనే ఉంటారమ్మాయ.
అందరూ మామని పిలుస్తారు.
సందమామ సందమామ అంటా ఉంటా,
అవును,
అవును.
ఈ మొగోడికి మామ గతిలే చెప్పుకో పోని పోని.
ఆ మావనుకో పోని పోమా.
సరే పొమ్మని చెప్పండి.
ఇంకొక మాట ఇంకొక మాట ఇంకొక మాట
అయ్యో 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 అయ్యో
ఇంకొక మాట ఇంకొక మాట ఇంకొక మాట ఇంకొక మాట ఇంకొక మాట
ఏమి కేకబొక్క కేకబొక్క కేకబొక్క
ఇంకొక మాట
ఇంకొక మాట ఇంకొక మాట ఇంకొక మాట.
పోయా. ఏది కేకబొక్క కేకబొక్క?
రే, ఇంకొక మాట.
ఓహో ఇంకొక మాట. ఏం మాట చెప్పుయా?
తల్లి మా చెప్పింది కదా, ఈ శిరద తల్లి పేరేమో.
నువ్వు అబ్బా కరెక్ట్గా పుట్టినావు ఈరిగాయలా,
అదే అదే
ఊరిగాయా ఇరిగాయలా?
ఈరిగాయలో కరెక్ట్గా పుట్టినాడు.
ఈ శిరద ఈ శిరద
దో మాట అటు ఉండు నా కొడక, పొట్టేలు ఎట్ట పూసినయ్యే మరి అట్ట చెప్తున్నాను. ఆ ఎవరి దగ్గరికి వస్తావా? పరువు తిరిగిపోను.
అది కాదే, ఏమని గారు తల్లి పేరు
ఓ తల్లి పేరే అయ్యో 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 అయ్యో
అదే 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 అదే
ఓ
ఏంది అదే అదే అదే.
పెద్ద పోరే ఇది బాధపడేదానికి.
ఇప్పుడు ఒక మాట అమ్మయ్యా, బిడ్డలు పుట్టేదానికి
ఆ
తల్లిదండ్రి పేరు చెప్పడానికి
మన తల్లి పేరు చెప్పమ్మయ్యా.
అంతే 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 అంతే.
అంతే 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 ఉండబో తగ్గి తగ్గి బాగేసుకుందువా. అయ్యో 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 అయ్యో
సరే చెప్పడమో వెళ్ళిపోవడం. ఆ వద్ది దేవుడు అడిగాడు వారు మా తాత, అలదేవుడైనట్టు బలుడు నా తండ్రి.
వారు మా తాత బలుడు మా
ఆ రేవతియుమా అమ్మ కావలను.
అమ్మ కావాలను.
అంటే ఏమనిది?
ఉండియా?
ఓయ్ ఉండి ఎట్ట బగ్గాచారమా.
అయ్యో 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 అంటే
ఆ.
మా తల్లి పేరు రేవతీదేవి.
చెప్పేసావు కదా.
నాగత్త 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 నాగత్త
అయ్యో ఎట్టదే ఓయమ్మ ఎట్టమ్మా అయ్యో ఎట్టదే ఎట్టమ్మా ఎట్టదే ఎట్టమ్మా ఎట్టదే.
నాగత్త నాగత్త నాగత్త.